ఎన్ని ఏఐలు వచ్చినా ఎప్పటికైనా డిమాండ్ ఉండేది అకౌంటింగ్, టాలీ విత్ GST మాత్రమే. డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్, బిజినెస్ మ్యాన్స్ లేదా గల్ఫ్ కంట్రీస్ కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు. కానీ అకౌంటింగ్ ఫీల్డ్ లోకి ఎలా వెళ్ళాలో, ఏం చేయాలో తెలియదు కదా. అటువంటి వాళ్ళ కోసమే మన కడపలో ఉన్న one and only Tally TEPL and official Tally Star associated partner అయిన లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కామర్స్ మరియు నాన్ కామర్స్ స్టూడెంట్స్ అందరికీ బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ వరకు Tally Prime training, Tally sales, service and Tally customization తో పాటు స్టూడెంట్స్ కే కాకుండా బిజినెస్ హోల్డర్స్ కి కూడా వాళ్ళకి తగిన విధంగా ప్రోగ్రామింగ్ చేసిస్తారు. ఇంకా Tally renewal, upgrading, doubts clear చేస్తారు. Single and multi user softwares sale కూడా చేస్తారు. ట్రైనింగ్ తర్వాత సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి 2 months and 4 months internships తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్, ఆఫ్లైన్ అండ్ మన కడపలో చాలా డిగ్రీ కాలేజెస్ లో కూడా 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS లో నంబర్ 1 టాలీ యూట్యూబ్ ఛానల్ గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతుంది. Near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Time Tally Lokesh YouTube channel కానీ, టాలీ లోకేష్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఐడిని కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఎప్పటికప్పుడు టాలీ కంపెనీ వాళ్ళు రిలీజ్ చేస్తున్న న్యూ అప్డేషన్స్తో మీ ముందరికి రెగ్యులర్గా వస్తాను. టుడే ఆ యొక్క బెస్ట్ ఫీచర్ ఏంటి అనేది మీతో డిస్కస్ చేస్తాను. ఇప్పుడు టాలీలో ఎప్పటి నుంచో కావాల్సిన క్లౌడ్ బ్యాకప్ అనేది ప్రీ డిఫైన్డ్గా టాలీ కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు. రిలీజ్ 7.0లో మనకి డిసెంబర్ 19న రిలీజ్ 7.0 అప్డేషన్ అవుతుంది. సో మనం పార్ట్నర్స్ కాబట్టి ముందుగానే మనకు చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ నీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకే, దీంట్లో వచ్చిన బెస్ట్ ఫీచర్స్ ఒకసారి మీతో నేను క్లియర్గా డిస్కస్ చేస్తాను. Tally Prime 7.0 latest version. Okay, దీంట్లో వచ్చిన బెస్ట్ ఫీచర్ ఒకటి చూసుకుందాం. New features of Tally Prime release 7.0. Tally హిస్టరీలోనే one of the best feature అని మనం చెప్పొచ్చు. Cloud Tally backup latest version release 7.0లో ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా మనం ఆపరేట్ చేసుకోవాలి, డైలీ కానీ, మంత్లీ కానీ, వీక్లీ కానీ, ఇయర్లీ కానీ ఏ విధంగా దీన్ని మనం బ్యాకప్ చేసుకోవచ్చు డైరెక్ట్గా క్లౌడ్లోనే అనేది మీకు చూపిస్తాను. తర్వాత ఏవైనా కొన్ని కారణాల వల్ల సిస్టమ్ లేదా ల్యాప్టాప్ డ్యామేజ్ జరిగినప్పుడు టాలీ డేటా మిస్ అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పుడు అండ్ అప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా మన డేటా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండడానికి టాలీ క్లౌడ్ బ్యాకప్ ద్వారా ఎలా సాధ్యమవుతుంది అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తాను.
తర్వాత హైలైట్స్ మనం చూసుకున్నట్లయితే షెడ్యూల్ బ్యాకప్ చేసుకోవచ్చు, ఇంక్రిమెంటల్ బ్యాకప్ ఉంటుంది, easy download and restore Tally data ఉంటుంది. దీనికి మరొక ప్రత్యేకత ఏంటంటే టాలీ సాఫ్ట్వేర్ క్లోజ్లో ఉన్న జస్ట్ సిస్టమ్ ఆన్లో ఉంటే చాలు, ఇంటర్నల్గా టాలీ డేటా బ్యాకప్ అవుతుంది. ఎలా చేయాలో తెలుసుకుందాం క్లియర్గా. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఎప్పటికప్పుడు అప్డేషన్స్తో మీ ముందరికి నేను వచ్చేస్తాను. ఇప్పుడు మనము లైవ్లోకి వెళ్దాం. Yeah done guys. ఇప్పుడు నేను Tally Prime రిలీజ్ 7.0లో ఒక కంపెనీ అనేది డిఫాల్ట్గా ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఫైండ్ డీటెయిల్స్ చూసారా? ఈ ఫైండ్ డీటెయిల్స్ అనేది లేటెస్ట్గా వచ్చిన ఆప్షన్, బెస్ట్ ఫీచర్ అని చెప్పొచ్చు. మనం రకరకాలుగా దాన్ని మన డేటాని సెర్చ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఒక న్యూ కంపెనీ అనేది ఓపెన్ చేసుకున్నాను. లేదు ఈ కంపెనీ కాకుండా మీకు నచ్చిన కంపెనీ ఏదైనా ఓపెన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే, ఇక్కడ జాను అసోసియేట్ డిసెంబర్ లెవెల్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కంపెనీలో ఉన్నాను. ఇక్కడ డేటా అనే ఆప్షన్ ఉంటుంది. బ్యాకప్ అండ్ రీస్టోర్లోకి వెళ్ళాలి. ముందుగా Tally drive login or logout. First మనం ఒకసారి లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ tally.net ID అంటే నువ్వు నీ యొక్క సిస్టంలో ఏ మెయిల్ ఐడితో సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసి ఉంటావో ఆ మెయిల్ ఐడి ఇక్కడ ఇచ్చుకోవాలి. మీరు ఒకసారి మీరు లాగిన్ అవ్వాలి, మీ పాస్వర్డ్ కూడా ఇచ్చుకోవాలి. అప్పుడు మనకి ఈ విధంగా you have successfully logged in, you can now use the Tally drive services అని ఒక ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. ఎంటర్ ఇవ్వాలి. ఇలా ఫస్ట్ మీరు చేసుకోవాల్సి వస్తుంది, లాగిన్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మీరు డేటాలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత బ్యాకప్ అండ్ రీస్టోర్లోకి వెళ్తే ఇక్కడ backup, schedule backup, restore, manage Tally drive అని చూపిస్తుంది. ఇప్పుడు మనం షెడ్యూల్ బ్యాకప్లోకి వెళ్దాం. షెడ్యూల్ బ్యాకప్లోకి వెళ్తే ఇక్కడ మీరు ప్రీవియస్ ఇంతకుముందు ఏవైనా చేసి ఉంటే కూడా అవి కూడా ఇక్కడ షో చేస్తుంది, టైంతో పాటు షో చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే యాడ్ షెడ్యూల్, యాడ్ షెడ్యూల్లోకి వెళ్తే మీరు ఏ కంపెనీ మీరు డ్రైవ్లో సేవ్ చేసుకోవాలనుకుంటున్నారు అనేది చూపిస్తుంది. ఇక్కడ backup data path, Tally company వాళ్ళు క్లౌడ్ స్టోరేజ్ డిఫాల్ట్గా టాలీ డ్రైవ్ అనేది డిఫాల్ట్గా సెటప్ చేసి ఉంటారు. ఇప్పుడు మన సిస్టంలో ఉన్న రెగ్యులర్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో, ఏ డేటా మీరు ఏ కంపెనీ యొక్క డేటాను బ్యాకప్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ కంపెనీని ఇక్కడ మీరు సెటప్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీరు చూసుకున్నట్లయితే జాను అసోసియేట్ డిసెంబర్ లెవెల్ ఈ కంపెనీ నేను బ్యాకప్ తీసుకోవాలనుకుంటున్నాను. సో ఆ కంపెనీ ఒకటి సెలెక్ట్ చేశాను. ఎండ్ ఆఫ్ లిస్ట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ బ్యాకప్ ఫ్రీక్వెన్సీలోకి వెళ్తే వన్సా, డైలీనా, వీక్లీనా, మంత్లీనా అనేది అడుగుతుంది. మీకు డైలీ బ్యాకప్ కావాలంటే డైలీ బ్యాకప్ పెట్టుకోవచ్చు. వీక్లీ కావాలంటే వీక్లీ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, సండే, మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఏ రోజు డేటా బ్యాకప్ కావాలో చూపిస్తుంది. డైలీ కావాలంటే డైలీ పెట్టుకోవచ్చు. మంత్లీ కావాలంటే మంత్లీ పెట్టుకోవచ్చు. ఓకే, మ్యాక్సిమం మనం డైలీ బ్యాకప్ తీసుకున్నాం. ఓకే, ఏ టైంలో మీకు డేటా బ్యాకప్ కావాలి అనేది మీ చాయిస్. ఈవినింగ్ నైట్ 9 PM కావాలా, లేదంటే 7 PM కావాలా, 5 PM కావాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తారు. ఇంటికి వెళ్ళేటప్పుడు డేటా బ్యాకప్ అవ్వాలని మీరు పెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను 6 PM పెట్టుకుంటాను. ఓకే, 06 6 PM నా డేటా బ్యాకప్ ఇవ్వాలి. Take a backup now. Present ఇప్పుడే కావాలనుకుంటే ఇప్పుడే తీసుకోవచ్చు. ఓకే, నో నీడ్, ఇది నో పెట్టేయండి. తర్వాత security details, set backup password. మీకు ఏమైనా పాస్వర్డ్ బ్యాకప్ పెట్టుకోవాలనుకుంటే సెక్యూరిటీ డీటెయిల్స్ మీరు అది కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఒకసారి ఎస్ఏ చూపిస్తాను చూడండి. ఇక్కడ అడుగుతుంది backup password, encrypt backup on Tally drive using your backup password. Use the backup password or the recovery key generated and send to the email to restore your backup. So ఇప్పుడు మీకు పాస్వర్డ్ ఇక్కడ సెటప్ చేశారంటే మీ మెయిల్కి కూడా ఒకసారి ఇంటిమేషన్ చేస్తుంది. ఓకే, ఈ యొక్క బ్యాకప్ అనేది మీ డేటా అయ్యింది అనేసి మీ మెయిల్ కూడా ఒక వర్డ్ అనేది, ఒక పాస్వర్డ్ అనేది వెళ్తుంది. ఇప్పుడు నేను పాస్వర్డ్ సెట్ చేసుకుంటున్నాను. పాస్వర్డ్ యూనిక్గా పెట్టుకోవాలి. ఇక్కడ నన్న మల్టిపుల్ అడ్రస్లా న్యూ అడ్రస్ అని చూపిస్తుంది. నన్ను తీసుకోండి. ఒకసారి ఎస్ఆర్ నో అడుగుతుంది, ఎస్ ఇవ్వండి. సో మళ్ళీ నీ యొక్క లాగిన్ ఒక డ్రైవ్ ఏదైతే ఉందో అది అడుగుతుంది. డిఫాల్ట్ ఇక్కడ చూపించేస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీ మెయిల్కి డైరెక్ట్గా ఒక మెసేజ్ వెళ్తుంది. మెయిల్కి డైరెక్ట్గా ఒక మెసేజ్ వెళ్తుంది. ఒకసారి మెయిల్ చెక్ చేసుకోండి. ఓకే, చూశారు కదా, డైరెక్ట్గా Tally Prime 7.0 నుంచి డైరెక్ట్గా మీ మెయిల్కి ఒక మెసేజ్ వచ్చింది. చూడండి, dear user, backup your company with backup password is schedule to Tally Prime. మీ యొక్క డేటా ఏదైతే ఉంటుందో company, account ID, serial number ఇదంతా బ్యాకప్ అయినట్టుగా మీకు ఒక మెయిల్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, ఈ విధంగా మెయిల్కి ఒక మెసేజ్ వస్తుంది. ఓకే, మళ్ళీ ఒకసారి టాలీలోకి వచ్చేయండి. బ్యాక్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Janu and associate December Tally drive ఇక్కడ మీకు చూపిస్తుంది. డేట్ అండ్ టైం కూడా మెన్షన్ చేసి చూపిస్తుంది ఇక్కడ. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇక్కడ బ్యాకప్ now, refresh details కూడా చేసుకోవచ్చు. రీఫ్రెష్ డీటెయిల్స్ ఒకసారి ఎస్కేప్ ఇవ్వండి.
ఓకే, ఈ విధంగా మీకు షో చేస్తుంది. చూసారు కదా గైస్, డేటాని ఏ విధంగా మనం షెడ్యూల్ చేసుకోవాలనేది క్లియర్గా చూపించాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఎప్పటికప్పుడు న్యూ అప్డేషన్స్తో మీ ముందరికి రెగ్యులర్గా వస్తాను. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. Technical points discuss చేద్దాం. సబ్జెక్ట్తో పాటు మధ్య మధ్యలో టెక్నికల్ పాయింట్స్ కూడా చెప్పుకుంటూ వస్తాను. సో ఇప్పుడు టాలీలో మనం రెండు రకాల పాస్వర్డ్స్ క్రియేట్ చేయొచ్చు. ఒకటి Tally vault password, రెండు కంట్రోల్ యూజర్ పాస్వర్డ్. ఏంటి సార్ రెండింటికి డిఫరెన్స్ అంటే, ఇప్పుడు once Tally vault password ఒక న్యూ కంపెనీకి మీరు క్రియేట్ చేశారు. వీటికి కంపెనీ పేరు వచ్చేసి example Lokesh IT solutions. Create చేసిన తర్వాత కంపెనీ నేమ్ మన కంటికి కనిపించదు, not showing. ఎలా కనబడుతుంది? స్టార్స్ రూపంలో కనబడుతుంది company name. Tally vault password మీరు సెట్ చేసిన తర్వాత మర్చిపోయారు అనుకోండి, మర్చిపోతే ఆ కంపెనీ ఓపెన్ అవ్వద్దు. మీరు డైరెక్ట్గా టాలీ కంపెనీతో కాంటాక్ట్ అవ్వాలి. ఎందుకు ఈ పాస్వర్డ్స్ మనం చూస్తాం? మనం Tally Prime 7.0 డిస్కస్ చేస్తున్నాను. సో ఎందుకు మనం టాలీ ప్రైమ్లో పాస్వర్డ్ సెటప్ చేసుకోవాలి అంటే డేటా సెక్యూరిటీ కోసం. అంటే నీ కంపెనీ డేటా నువ్వు తప్ప వేరే వాళ్ళు చూడకూడదు అని అనుకుంటే మీరు పాస్వర్డ్స్ అనేది సెట్ చేసుకోవాలి. బట్ కంపెనీకి పాస్వర్డ్ సెట్ చేసాం, సెటప్ చేసాం పాస్వర్డ్.
ఓకే, సంథింగ్ ఏదో ఒకటి, టాలీనో 123నో ఏదో ఒకటి. ఈ పాస్వర్డ్ని చేంజ్ చేయొచ్చు పాస్వర్డ్. 123ని కాస్త 123456కి మార్చుకోవచ్చు, బట్ రిమూవ్ చేయలేం వన్స్ ఒకసారి సెటప్ చేసిన తర్వాత. ఈ డిఫికల్ట్ Tally Vault పాస్వర్డ్లో ఉంది. ఇక్కడ కంట్రోల్ యూజర్ పాస్వర్డ్లో చూసుకుంటే మనకి ఇక్కడ మీరు మెయిల్ ఓపెన్ చేసేటప్పుడు యూజర్ నేమ్ ఎట్లా అడుగుతుందో అండ్ పాస్వర్డ్ ఎలా అడుగుతుందో అలా ఇక్కడ కూడా పాస్వర్డ్ యూజర్ నేమ్ రెండు అడుగుతుంది. ఓకే, దానికి లాగా దీనికి సింగిల్ పాస్వర్డ్, బట్ దీంట్లో యూజర్ నేమ్ పాస్వర్డ్ రెండు అడుగుతాయి. మీరు ఒక న్యూ కంపెనీ క్రియేట్ చేశారు, నేమ్ ఏదైనా పెట్టుకోండి, నో ప్రాబ్లం. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ సెటప్ చేశారు, బాగుంది. బట్ పాస్వర్డ్ మార్చాలనుకున్నా మార్చచ్చు. ఇక్కడ పాస్వర్డ్ షో అవుతుంది, షోయింగ్ పాస్వర్డ్, ఆ కంపెనీ కంటికి కనబడుతుంది, షోయింగ్ కంపెనీ. పైదానిలాగా కంపెనీ నేమ్ కనిపించకుండా ఉండదు, కంపెనీ నేమ్ కనబడుతుంది. ఓకే, బట్ పాస్వర్డ్ వద్దనుకుంటే రిమూవ్ కూడా చేయొచ్చు, అండ్ పాస్వర్డ్ వద్దని మార్చాలనుకుంటే చేంజ్ కూడా చేయొచ్చు. ఓకే, ఈ ఫెసిలిటీస్ మనకి లైక్ కంట్రోల్ యూజర్ పాస్వర్డ్లో ఉన్నాయి. ఓకే, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మాత్రమే చూడాలి, వేరే వాళ్ళు చూడకూడదు అనుకుంటే మీరు ఈ రకంగా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే, వద్దనుకుంటే రిమూవ్ చేయొచ్చు, కంపెనీ పాస్వర్డ్ రిమూవ్ చేయొచ్చు, లేదంటే పాస్వర్డ్ కూడా చేంజ్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మనకి కంపెనీస్కి ఉన్నాయి. Okay, done. ఇప్పుడు న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నా. Yeah, for example Komali IT solutions.
ఆంధ్రప్రదేశ్. ఇక్కడ కనపడుతున్న సెక్యూరిటీ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ కనిపించాలన్నా వద్దనుకున్నా రైట్ సైడ్లో F12 configure ఉంటుంది. ఇక్కడ నో పెట్టామనుకో నువ్వు, ఆప్షన్స్ చాలా వరకు బయటికి రావు, కొన్ని సమ్ ఫీచర్స్ మాత్రమే కనపడతాయి. మీకు బయటికి కనిపించాలంటే F12కి వెళ్ళి ఆ ఆప్షన్ ఎస్ పెట్టుకోవాలి. సెకండ్ ఆప్షన్ కాకుండా రిమైనింగ్ ఆప్షన్స్ ఎస్ పెడితే కొన్ని ఆప్షన్స్ బయటకు వస్తాయి. ఓకే, ఇక్కడ మనం first set Tally vault password to encrypt company data, yes Tally vault password 123, మళ్ళీ కన్ఫర్మ్ చేయండి 123. అక్కడ వాడు ముందే వార్నింగ్ ఇస్తున్నాడు, if you forget your Tally vault password you will permanently lose access to your company data. ఇచ్చాడా? ముందే అక్కడ వార్నింగ్ ఇస్తున్నాడు. ఓకే, మీకు నెససరీగా అవసరం ఉంటేనే మీరు పాస్వర్డ్స్ పెట్టుకోండి, లేదంటే నో నీడ్. ఓకేనా? బట్ మన కంపెనీ యొక్క డేటా మనం మాత్రమే చూడాలనుకున్నప్పుడు మాత్రమే ఇలా మనం చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి, డైరెక్ట్గా F11కి వెళ్ళదు కర్సర్. ఫస్ట్ పాస్వర్డ్ అడిగిన తర్వాత అప్పుడు F11కి వెళ్తుంది. ఎంటర్. చూసారా, పాస్వర్డ్ అడిగింది, 123 ఇస్తేనే F11 ఫీచర్స్కి వెళ్తాం, లేకుంటే వెళ్ళాం. చూసారు కదా, కంట్రోల్ ఏ సేవ్ చేయండి. యా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేశారు. సో రేపు వచ్చి ఈ కంపెనీ ఓపెన్ చేసి ఎంట్రీస్ పాస్ చేయాలనుకుంటున్నారు. ఈ కంపెనీ కంటికి కనపడుతుందా లేదా, కోమలి IT solutions అనేది చూడండి. దీన్ని క్లోజ్ చేస్తున్నా. ఇక్కడ నెంబర్ ఉంది కదా, 100014. ఈ నెంబర్లు గుర్తుపెట్టుకోవాలి. మీ కంపెనీలో 10 కంపెనీలు ఉన్నాయమ్మా. 10 కంపెనీలు అన్నిటికీ ఇదే పాస్వర్డ్ మీరు పెట్టారనుకో, for example Balu IT solutions, దీనికి ఒక పాస్వర్డ్, తర్వాత నీరజ ఎంటర్ప్రైజెస్ దీనికి ఒక పాస్వర్డ్, కన్మణి మర్చెంట్స్ దీనికి ఒక పాస్వర్డ్స్. ఇలా అన్నిటికీ ఇవే పాస్వర్డ్స్ పెడితే ఏ కంపెనీ ఏ పేరైనా మనకి ఎలా తెలుస్తుంది? తెలియదు. అప్పుడు డేటా కంప్యూటర్లో ఆటోమేటిక్గా సేవ్ అయ్యేటప్పుడు నెంబరింగ్ డిఫాల్ట్గా తీసుకుంటుంది. ఇక్కడ నెంబరింగ్ ఏముంది, 100014. ఇది గుర్తుపెట్టుకున్నాం అనుకోను, పలానా కంపెనీ ఇది అని నువ్వు గుర్తు తెలుస్తుంది. అదే ఈ నెంబర్ కూడా గుర్తు పెట్టుకోకపోతే మీరు అన్నీ ఇలా కనపడతాయి స్టార్లో, ఏది ఏ కంపెనీ అనేది నీకు తెలియదు, కన్ఫ్యూజ్ అవుతావు. సో కాబట్టి ఈ నెంబర్లు గుర్తుపెట్టుకుంటే Balu IT solutions 14, Neeraja enterprises 15, Kanmani merchants 16 అని గుర్తు ఉంటుంది. లేకుంటే కన్ఫ్యూజ్ అయిపోతావు. ఓకే, మల్టిపుల్ కంపెనీస్కి ఇదే పాస్వర్డ్ సెట్ చేస్తే గుర్తుపెట్టుకోండి. ఇది కంపెనీ సెట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఎక్కడైనా కనబడుతుందా మన కంపెనీ? చూడండి ఇక్కడ కోమలి, ఇక్కడ స్టార్లు కనబడుతున్నాయా? మన కంపెనీ ఇదేనా? 100014. ఇక్కడ మిగతా చోట మిగతా ప్లేసెస్లో ఎక్కడ కనబడుతుందా?
Yes sir.
ఎక్కడ లేదు.
No.
స్టార్లు మాత్రమే కనబడతాయి. నువ్వు టాలీ క్లోజ్ చేసి ఆన్ చేసావంటే స్టార్ మాత్రమే కనబడుతుంది. ఇట్లా నువ్వు 5 కంపెనీలకు ఇదే స్టార్లు పెట్టావనుకో, ఏది ఏ కంపెనీని ఎలా కనుక్కుంటావు? కనుక్కోలేము. ఓకే, మ్యాక్సిమం కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ పెడితే కంటికి కనపడతాయి. ఎంటర్ ఇవ్వండి. 1 2 3 ఇస్తేనే ఓపెన్ అవుతుంది. సార్ నాకు ఈ పాస్వర్డ్ వద్దనుకుంటున్నాను, నేను మార్చాలనుకుంటున్నాను, ఈ పాస్వర్డ్ మా ఫ్రెండ్స్ కానీ ఎవరికో తెలిసింది మా కంపెనీలో, నేను మార్చాలనుకుంటున్నాను. సో అప్పుడు ఏం చేయాలి? లెఫ్ట్ సైడ్లో company, Tally vault, old password 1 2 3, new password 123456, మళ్ళీ confirm 123456, enter enter. Do you want all the password? Yes. Do you want create a copy? No. ఇప్పుడు పాస్వర్డ్ మార్చేసా. 1 2 3 ఇస్తే ఓపెన్ అవ్వదు, 123456 ఇస్తేనే ఓపెన్ అవుతుంది. కావాలంటే క్లోజ్ చేసి మళ్ళీ ఆన్ చేయండి. చూడండి, this is called Tally vault password. Okay, Tally Prime 7.0లో మనము టెక్నికల్ పాయింట్స్లో సెక్యూరిటీ ఫీచర్స్ లైక్ మనము first option Tally vault passwords ఏ విధంగా సెటప్ చేయాలి, ఏ విధంగా పాస్వర్డ్ని ఆల్టర్ చేసి చేంజ్ చేసుకోవాలనేది చెప్పుకున్నాం. సెకండ్ పాయింట్ క్లోజ్ చేయండి కంపెనీ. నెక్స్ట్ వచ్చేసి మనకి control user password. Control user password ఇక్కడ చూడండి, జాను అసోసియేట్స్ ఉంది ఇక్కడ, ఆల్రెడీ ఉందా ఈ పేరు? లేదు, జాను అసోసియేట్ ఉంది. న్యూ కంపెనీ తీసుకుంటా. జాను అసోసియేట్ కాకుండా కళ్యాణ్ అసోసియేట్ తీసుకుంటాం. December 13, Andhra Pradesh. ఇక్కడ చూడండి, control user access to company data, yes. User name Tally, password 123, మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ 123. ఇప్పుడు కూడా డైరెక్ట్గా F11 open కాదమ్మా, ఫస్ట్ యూజర్ నేమ్ పాస్వర్డ్ అడిగిన తర్వాత F11కి వెళ్తాం. చూసారా, టాలీ 1 2 3 ఇస్తేనే F11కి వెళ్తాం. కంట్రోల్ ఏ సేవ్ చేయండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేశారు, ఇంటికి వెళ్ళిపోయారు. రేపు వచ్చి ఇదే కంపెనీ ఓపెన్ చేస్తే కంటికి కనపడుతుందా లేదా? Kalyan associates December 13. Close చేయండి. దీనికి నెంబర్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు.
1000151. No need, enter, shut shut. ఇప్పుడు ఇక్కడ సెర్చ్ చేయండి, జస్ట్ టైప్ చేయండి కళ్యాణ్ అని వచ్చేస్తుంది. ఉందా ఇక్కడ కళ్యాణ్ అసోసియేట్స్? టైప్ చేసిన సర్చింగ్లో మనకు వచ్చేస్తుంది Kalyan Associates December 13 Tally 123 open అయిపోతుంది. స్మాల్ లెటర్ అయినా క్యాప్ లెటర్ అయినా. సార్ ఈ పాస్వర్డ్ నేను వద్దనుకుంటున్నాను, రిమూవ్ చేయాలనుకుంటున్నాను. కంపెనీ ఆల్టర్ సేమ్ ఇదే ప్లేస్కి రండి, నో ఇవ్వండి, ఓల్డ్ పాస్వర్డ్ ఇవ్వండి 123, సేవ్ చేయండి, కంట్రోల్ ఈ. ఈ పాస్వర్డ్ ఉండదు. కావాలంటే క్లోజ్ చేసి ఆన్ చేయండి. Kalyan Associates direct open. This is the Tally control user password. Tally control user password. ఇలా మనకి సబ్జెక్ట్తో పాటు టెక్నికల్ పాయింట్స్ అనేది నేర్చుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. క్లియరా? టుడే క్లాస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please let me confirm. స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, వీడియోను 1-2 సార్లు చూడాలి, నెమ్మదిగా చూస్తే ఆటోమేటిక్గా మీకు కంటెంట్ అనేది వస్తుంది. Okay, clear? Any doubts?
Clear sir.
Remaining Valma, Sirisha, Chandrasekhar, Yadav, Bhanu, Deepu, Kanmani, Shailaja, Vamsi, క్లియరా?
No doubts.
Yes sir.
Yeah.
Yes sir.
So
ఆ వీడియోస్.
ఎవరు చెప్పండి బ్రదర్, ఏదో చెప్తున్నారు.